Sami car Bazar YouTube channel. Verna 2017 top end petrol SX, two air bags all okay. బండి వచ్చేసి 95,000 కిలోమీటర్ తిరిగింది. బండి కాస్ట్ వచ్చేసి 6,90,000 చెప్తున్నారు. బ్లాక్ కలరు, సూపర్ క్వాలిటీ ఉంది. Sami car bazar YouTube channel నందు ఉంది బండి. చూడండి, బ్లాక్ కలర్ ఎల్ఐ వీల్స్. ఎవరికైనా నచ్చినా కూడా ఈ బండి సీ టైర్స్, ఎల్ఐ వీల్స్ చూడండి. Sami car Bazar YouTube channel, Khammam, Telangana. నచ్చితే ఎవరికైనా 6,90,000కి ఇచ్చేస్తాం. 2017 model, petrol SX, two air bags all okay, super ఉంది బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు అయితే దయచేసి ఈ బండిని చూడండి. క్వాలిటీగా ఉంది బండి. Verna petrol SX, seal టైర్లు, ఐదు సీల్ టైర్లే. బ్లాక్ కలర్, చాలా క్వాలిటీగా ఉంది బండి. అన్టచబుల్, ఎక్కడ కూడా టచ్ లేదు. చూడండి, బండి సూపర్గా ఉంది.